అనేక మంది నాయకులు, కార్యకర్తలు వందల కొలది ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ భారత్ బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో మాలలు, మాలల ఉపకులాల సంఘాల నాయకులు ఆందోళనకు దిగారు. సుప్రీంకోర్టు అమలుపరిచిన ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకించాలని, ఎస్సీ వర్గీకరణను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఆర్టీసీ బస్సులను నిలిపివేశారు. జమ్మలమడుగు నడిబొడ్డున రాస్తారోకో చేపట్టారు. బంద్లో భాగంగా జమ్మలమడుగు పట్టణంలో వ్యాప్తంగా ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలను బంద్ చేపించారు. వాణిజ్య వ్యాపార సంస్థలన్నీ మూసివేయాలని మాల సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సుమారు గంట పాటు ఆర్టీసీ బస్సులను ఆపిన నాయకులు, కార్యకర్తలు అనంతరం బస్సులను వదిలివేశారు. ఎలాంటి ఆందోళనలు జరగకుండా జమ్మలమడుగు పట్టణంలో పోలీసులు బందోబస్తు చేపట్టారు.
భారత్ బంద్కు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశంలో భారత్ ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్కు పిలుపు పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగు పట్టణంలో కూడా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జమ్మలమడుగులో బంద్ నిర్వహిస్తున్నాము. అందరూ కూడా సహకరించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంటుకు, తీర్పునకు వ్యతిరేకంగా ఈరోజు మేమందరం కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే ఇది బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది ఈ తీర్పు. ఆర్ట్ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు విరుద్ధంగా ఉంది ఈ తీర్పు. అట్లాగనే కొన్ని అస్పష్టమైనటువంటి కొన్ని వీటిని తీర్పుని ఇవ్వడం జరిగింది. ఏంటివంటే క్రిమిలేయర్ సిస్టమ్ కానీ, ఎంపెరికల్ డాటా సంబంధించినటువంటి స్టాటిస్టికల్ డాటా కానీ, ఇలాంటివన్నీ కూడా ఇవి రాష్ట్రాలకే వర్గీకరణ చేసుకోమనేటువంటి ఒక లిబరల్గా స్వే మీరే చేసుకోండి అని తీర్పుని ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. ఇవన్నీ కూడా అసాధ్యం. ఎందుకంటే ఇక్కడ నార్త్ ఇండియాలోనూ సౌత్ ఇండియాలోనూ ఇక్కడ దళితులంతా కూడా ఈ షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఐక్యమైతే ఈ అగ్రవర్ణ పార్టీలకు ఎక్కడ ఉనికిపోతుందో, మా పీటలు ఎక్కడ కదులుతాయన్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి భావన ఈ మనువాద పార్టీలకు. అలాగే మాకు కొద్దిగా బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మీద పూర్తి నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. అలాంటి వర్గీకరణ చెల్లదు. మళ్ళీ మాకు అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థ అనేటువంటి సుప్రీంకోర్టు మీద కూడా మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే రాజ్యాంగంలో మాకు ఏవైతే బాబాసాహెబ్ కల్పించినో అలాంటికి తూట్లు పడుతున్నటువంటి అత్యున్నత న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది. కానీ న్యాయమూర్తుల మీద కొంతమంది ఇంతకుముందు మన నరేంద్ర మోడీ అత్యున్నతమైన న్యాయమూర్తులందరినీ కూడా ఏం ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి ప్రభావం ఉంది. ఇది జ్యుడిషియల్ అనేది ఇండిపెండెంట్ స్వతంత్ర న్యాయ వ్యవస్థ అయినప్పటికీ ఆ న్యాయమూర్తులనే ప్రలోభాలకు చేసి రాజ్యసభ చెప్ప సీట్లు ఇచ్చాడు. కొన్ని మంచి అంటే బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పులకు ఆయన కొన్ని ఆ న్యాయమూర్తులకు కొన్ని ప్రలోభాలు గురి చేసి వాళ్లకు అత్యున్నతమైన కొన్ని పదవులు ఇచ్చాలంటే ఆశ చూపించి ఈ తీర్పు ఉన్నట్లు మేము భావిస్తున్నాము. కాబట్టి దయచేసి న్యాయమూర్తులకు కూడా మేము చెప్తున్నాం, మీరు న్యాయమూర్తులుగా ఉండండి, న్యాయాన్ని కాపాడండి, ధర్మమూర్తులుగా ఉండండి. కానీ ఇక్కడ అగ్రవర్ణాలకు సంబంధించిన అహంకార భావజాలంతో బ్రిటిష్ రూల్లో నుండి డివైడ్ అండ్ పాలసీ అనేది సిస్టాన్ని, మనువాద పాలసీ సిస్టాన్ని మాకు పూసి మమ్మల్ని విడగొట్టొద్దని కూడా మేము అప్పీల్ చేస్తున్నాము. దయచేసి మీకు నరేంద్ర మోడీకి చేతనైతే సవాలు విసురుతున్నా, ముందు నీ నీకు ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఉందో అక్కడ యూపీలో కానీ, గుజరాత్లో కానీ, నార్త్ ఇండియాలో ఎక్కడైతే నీకు గవర్నమెంట్ ఫామ్ చేసినావో అక్కడ వర్గీకరణ చేయి, నీకు చేతనైతే. దమ్మంటే ఇక్కడ మేము సవాలు విసురుతున్నాం. కాబట్టి ఇలాంటి ఈ చీప్ పాలిటిక్స్ చేయకుండా మా మాకు మేము కూడా ఇప్పుడు చెప్తున్నాము, ఈ ఈ ఎస్సీ వర్గీకరణ మీద ఇన్ని పార్టీలు చెప్తున్నారే, మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రిని కానీ ఒక ప్రధానమంత్రి కానీ దళితులు చేసినట్టు పార్టీలు ఏమన్నా ఉన్నాయా? అలాంటి పార్టీలు సాహసం చేస్తాయా? ఈరోజు మేము అందరికీ కూడా ఈ మనోవాద పార్టీలు కన్నా హెచ్చరిస్తున్నాము, మా ఐక్యత కోసం మేము పాటుపడుతున్నాం. మీరు ఐక్యతను విడగొట్టి మా యొక్క నాశనాన్ని కోరుకుంటుంటే మీ నాశనాన్ని, మీ పార్టీల నాశనాన్ని కూడా మేము కోరుకొని ఈ దళితులు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరూ కూడా తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై భీములు.
వర్గీకరణకు వ్యతిరేకంగా భారత్ బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున దళిత ఉద్యమ నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు భారత రాజ్యాంగము చాలా ప్రమాదంలో ఉంది. ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణ మీద గతంలో రెండు వేల ఐదులో ఒక తీర్పు ఇచ్చింది అదే సుప్రీంకోర్టు. ఏమని? వర్గీకరణ అనేది భారత రాజ్యాంగ విరుద్ధం అని చెప్పింది. అయితే ఈరోజు నరేంద్ర నరేంద్ర మోడీ గారి ఒక సుప్రీంకోర్టు తీర్పు ఏమిచ్చింది? భారత అది ఎస్సీ వర్గీకరణ సమర్థించింది. ఇది ముమ్మాటికి నేరము. భారత రాజ్యాంగాన్ని వీళ్ళు చెల్లా చెదర చేసేదానికి ఈ ప్రయత్నాలన్నీ ఈ ప్రయత్నాలు ఆపకపోతే తగిన గుణపాఠం చెప్తాము రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి. ఎప్పుడైతే ఈ వర్గీకరణ అంశం ముఖ్యం కాదు, గతంలో గతంలో కూడా ఇలాంటి తీర్పు ఇచ్చి వెనక్కి చల్లుకునే కాలాలు ఉన్నాయి. ఏంటంటే ఈ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అనేకమైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మహిళల పట్ల మహిళలు హత్యలు కాబడుతున్నారు, అనేక హత్యలు జరుగుతున్నాయి. ఈ అసాంఘిక కార్యక్రమాలు భయంకరంగా జరుగుతున్నాయి. దాంట్లో మీద రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టకుండా ఈరోజు ఎస్సీ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి ముందు పెట్టింది. ఎందుకంటే ఈ ప్రభుత్వాన్ని అసమర్థతను కప్పిపుచ్చుకునేదానికే ఈ ఎస్సీ వర్గీకరణ అంశాన్ని ముందు తెచ్చిపెట్టిందని మేమంతా భావిస్తున్నాము. ఈరోజు ఈరోజు నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రిలో ఒక మహిళ ఒక అమ్మాయిని ముక్కలు ముక్కలు నరికి నీళ్ళల్లో వేసే ఒక ఒక ముక్క తెచ్చుకోలేని చేతగాని ప్రభుత్వం ఈ ప్రభుత్వము. అలాంటిది ఈ గుంటూరు జిల్లాలో ఒక దళిత పదమూడేళ్ల పాప మీద అత్యాచారం చేసి చంపితే అత్యాచారం చేసి చంపితే అది కూడా ఏం తెలుసుకోలేని ప్రభుత్వం. ఒక మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎవరే కానీ వాళ్ళని పరామర్శించిన పాపాన పోలే. అయితే ఈరోజు ఉండేట్టుండి ఏదో ఇది పెద్ద ఉలికి ఏదో పెద్ద చేసినట్టు ఈరోజు సుప్రీంకోర్టు వాళ్ళను మేనేజ్ చేసి నరేంద్ర మోడీ గారు, అలాగే ఈడ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు మిగతా వాళ్ళంతా కుట్రపడి ఈరోజు మమ్మల్ని మా మధ్య చిచ్చు పెట్టి వర్గీకరణ అంశం తీసుకొచ్చి పెట్టారు. ఇది ముమ్మాటికి ఇది విరుద్ధం, రాజ్యాంగ విరుద్ధము. మేము ఈ ప్రభుత్వం మీద పోరాటం అది చల్లుకునే వరకు ఈ ప్రభుత్వం మీద పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని వెనక్కి తీసుకోవాలా, ఈ మీద ఎంతవరకైనా పోరాడతామని ఈ ఈ దళిత పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.